మంచి ఉద్యోగం సాధించాలి, జీవితంలో స్థిరపడాలి, తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి. ఇదే కలలు కంటుంటారు నేటి తరం యువత. వాటిని సాకారం చేసుకున్నారు నారాయణమ్మ ఇంజనీరింగ్ కళాశాలకు చెందిన పలువురు విద్యార్థినిలు. ఏకంగా ముప్పై నుంచి యాభై లక్షలతో కూడిన వార్షిక వేతనాలకు ఎంపికయ్యారు. దేశంలోని లీడింగ్ టెక్ కంపెనీల్లో ఉద్యోగాలు సాధించారు. ఇంతకీ ఈ విజయం కోసం వారు ఎలా సాధన చేశారు? భవిష్యత్తు లక్ష్యాలేంటి?
ఇంజనీరింగ్ పరీక్షలు పూర్తయ్యాయంటే చాలు, నెల రోజులు గ్యాప్ వచ్చినా సరే నెక్స్ట్ ఏంటి, ఇంకా ఉద్యోగానికి వెళ్ళడం లేదా, ఎక్కడా ప్రయత్నించడం లేదా, ఇలాంటి అనే రక అనేక రకాలైనటువంటి ప్రశ్నలు వేధిస్తూనే ఉంటాయి. అయితే ఇందుకు భిన్నంగా క్యాంపస్లోనే లక్షల రూపాయల వేతనాలను అందుకుంటూ అద్భుతమైన కొలువులు సాధించారు నారాయణమ్మ కాలేజ్కి సంబంధించినటువంటి విద్యార్థులు. ప్రస్తుతం వీరిలో ఆరుగురు మనతో ఉన్నారు. వీరంతా కూడా దాదాపు ముప్పై లక్షలకు పైగా ప్యాకేజ్ సాధించిన వారే. So Pravalika, congratulations first of all. ఎలా అనిపిస్తోంది? ఎక్కడ ఫస్ట్ మీకు జాబ్ రావడం జరిగింది? మొత్తం ప్యాకేజ్ ఏంటి?
Thank you. నాకు మైక్రోసాఫ్ట్లో జాబ్ వచ్చింది and I'm very happy about this. It's like a dream come true for me. ఇది ఫస్ట్ ఇయర్ నుంచి నేను మైక్రోసాఫ్ట్లోకి రావాలి అని అనుకుంటున్నాను and in the third year I got internship and then ఇప్పుడు ఫుల్ టైమ్ ఆఫర్ రావడం, I'm so happy about this.
Package ఎలా ఉంది అండ్ కుటుంబ సభ్యుల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది?
So Microsoft software engineer రోల్కి fifty L C T C fifty L P A C T C offer చేస్తుంది. ఇంట్లో కూడా అందరూ చాలా హ్యాపీ, ఎందుకంటే it's like Microsoft పెద్ద కంపెనీ అండ్ డాడీ అగ్రికల్చర్ చేస్తారు, మమ్మీ హౌస్ వైఫ్. అండ్ ఇది వచ్చాక we were so happy about this.
మీ ఫ్యామిలీకి మీరు ఎలా సపోర్ట్ చేయాలనుకుంటున్నారు అండ్ వాళ్ళ నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ ఉండేది?
ఓకే, సో ఫస్ట్ ఫ్యామిలీ నుండి నాకు చాలా సపోర్ట్ ఉండే, మా అమ్మ, నాన్న అండ్ అన్నయ్య. And major part of my success is my brother. ప్రతిసారి ఏం చేయాలి ఫస్ట్ ఇయర్ నుండే చాలా గైడ్ చేసేవాడు. అమ్మ నాన్న కూడా ఎప్పుడూ లైక్ స్ట్రెస్ తీసుకోవద్దు అని చెప్తూ ఉండేవారు. అమ్మ నాన్న అండ్ అన్నయ్య వల్లనే నేను ఇది అచీవ్ చేశానని చెప్తాను. And major part of my success goes to them.
ముందు కూడా ఇంటర్న్షిప్ చేశారు కాబట్టి ఇంటర్న్షిప్లో వచ్చిన మీకు స్టైఫండ్ ఏదైతే ఉందో దాన్ని ఏం చేశారు అండ్ ఫ్యామిలీకి ఇచ్చినప్పుడు వాళ్ళు ఎలా రెస్పాండ్ అయ్యారు?
సో నాకు ఇంటర్న్షిప్లో వచ్చిన స్టైఫండ్ నేను మా ఇంట్లో ఇచ్చేసాను, డాడీకి ఇచ్చేసాను. అండ్ డాడీ లైక్ ఎప్పుడు డాడీ పే చేస్తూ ఉంటూ ఫస్ట్ టైం నేను డాడీకి ఇవ్వడం అనేది it's an achievement to me and also for them, like for making me into this, they are happy.
So Sindhu, మీకు ఎక్కడ జాబ్ వచ్చింది అండ్ ప్యాకేజ్ ఎలా ఉంది? మీకు ఎలా అనిపించింది ఫస్ట్ మీకు జాబ్ వచ్చింది? ఎందుకంటే ఈ కాల్ లెటర్స్ రిసీవ్ చేసినప్పుడు కావచ్చు, ఒక మెయిల్ చూసుకున్నప్పుడు కావచ్చు, ఒక హ్యాపీనెస్ ఉంటుంది. మీకు ఎలా అనిపించింది?
I was so happy, like నాకు సర్వీస్ నౌలో జాబ్ వచ్చింది. I did my internship for two months. నేను మా ఫ్యామిలీ వాళ్ళు అందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
ఇంటర్న్షిప్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు, లేదంటే ఇంటర్న్షిప్ నుంచి మీరే నేర్చుకున్నారు?
ఇంటర్న్షిప్లో like it it's very new to us. ఇప్పటివరకు మేము ఫోర్ ఇయర్స్ కాలేజ్లోనే ఉండి ఇప్పుడే సడన్గా కార్పొరేట్ వాళ్ళకి వెళ్ళాము. ఇక్కడ మేము ఓన్లీ ఆల్ ఆఫ్ అందరూ సేమ్ ఏజ్ వాళ్ళు ఉంటారు, కానీ అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఏజెస్ ఉంటారు. The first thing we faced is like ఇక్కడ మనకన్నా పెద్దవాళ్ళని మనం సార్ లేదా ఇలా పిలుస్తాము. అక్కడ we need to call them by their names. So it's the first thing. అక్కడ చాలా నేర్చుకున్నాము, like with the teammates, like how how to behave in corporate life.
Family members ఏం చేస్తూ ఉంటారు? సిబ్లింగ్స్ ఉన్నారా? వాళ్ళు ఏం చేస్తున్నారు?
మా నాన్న గవర్నమెంట్ టీచర్ కడపలో, అండ్ then మా అమ్మ హౌస్ వైఫ్. మా తమ్ముడు అతను ఇంకా ఇంటర్మీడియట్ చదువుతున్నాడు ఇక్కడే హైదరాబాద్లో. They all are very happy about this.
Lakshmi Shiva, congratulations. So ఎలా అనిపిస్తోంది అండ్ మీకు అరౌండ్ ఏ ప్యాకేజ్లో ఉన్నారు మీరు అండ్ ఇందులో జాబ్ రావడానికి ఎంత కష్టపడ్డారు?
నా పేరు లక్ష్మీ శివ. నాకు పేపాల్లో జాబ్ వచ్చింది. నేను అక్కడ ఆల్రెడీ ఇంటర్న్షిప్ చేశాను. చేసిన తర్వాత పర్ఫార్మెన్స్ బేస్డ్ కన్వర్ట్ చేస్తారు. అలాగ నాకు ఫుల్ టైం రోల్ ఆఫర్ చేశారు. నా ప్యాకేజ్ వచ్చేసి అరౌండ్ థర్టీ ల్యాక్స్. చదువుకుంటూ ఉన్న స్టూడెంట్స్కి జాబ్ రావడం, first job, it's a huge thing in everyone's life. అలాగా ఫస్ట్ టైం నాకు ఇంటర్న్షిప్ వచ్చినప్పుడు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అండ్ then first time కాలేజ్లో ఉండి ఉండి వెళ్ళి కార్పొరేట్ వరల్డ్లో వెళ్ళి చూడడం, వాళ్ళతో అందరితో కలిసి వర్క్ చేయడం. నాకు ఇంటర్న్షిప్ వచ్చింది బెంగళూరు లొకేషన్. అక్కడ కొత్త ప్లేస్ వెళ్ళడం, అక్కడ జనాలతో మాట్లాడడం, లేకపోతే మా టీం మెంబర్స్తో ఉండడం. అది వాళ్ళు నార్త్ ఇండియన్స్ అండ్ మేము సౌత్ ఇండియన్స్, బట్ వాళ్ళు అలా ఏం లేకుండా చాలా ఫ్రెండ్లీగా మంచి టీం అండ్ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు నన్ను.
ఫ్యామిలీ వైపు నుంచి ఎలాంటి సపోర్ట్ వచ్చి ఉండేది మీకు? గైడెన్స్ కానివ్వండి, అలా ఎవరు గైడెన్స్ ఉండేది?
మా నాన్నగారు కార్పెంటర్ అండి. బట్ అది ఏమి ఎంప్లాయిడ్ జాబ్ కాదు, లైక్ సెల్ఫ్ మేడ్ జాబ్. పెద్దగా చదువుకోకపోవడం వల్ల ఇలాంటి జాబ్ అయితే నాన్నగారికి లేదు. చిన్నప్పటి నుంచి ఆయన కోరిక, ఇంట్లో ఉన్న వాళ్ళందరి కోరిక, it's like మంచి జాబ్ తెచ్చుకోవాలి. నారాయణమ్మ కాలేజ్లో సీట్ రావడం మా నాన్నగారి కల ఒకప్పటిది. టూ థౌజండ్ సిక్స్లో అనుకున్నారు ఆయన నాకు ఈ కాలేజ్లో సీట్ రావాలని. బట్ తర్వాత వచ్చేసరికి ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అండ్ ఇక్కడ చదువుకుంటున్నానని చెప్పుకోవడమే మా నాన్నకి చాలా గర్వంగా ఉండేది. అండ్ ఇప్పుడు ఈ ఈ కాలేజ్లో నాకు ఇంటర్న్షిప్ వచ్చింది అండ్ ఫుల్ టైం వచ్చేసరికి మా నాన్నగారు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
మీరు మీ ఫ్యామిలీకి ఎలా సపోర్ట్గా ఉండాలనుకుంటున్నారు? ఎందుకంటే మీరు అన్నారు డాడీ కలగా ఉండేది నాకు ఇక్కడ సీట్ రావాలని, నాకు మంచి జాబ్ రావాలని. సో ఇప్పుడు మీరు అవన్నీ సాధించారు. సో మీ ఫ్యామిలీకి మీరు ఎలా సపోర్ట్గా ఉండబోతున్నారు?
నేను చాలా సపోర్ట్గా ఉంటున్నాను. నేను మా అక్క ఇద్దరం ఇద్దరం గర్ల్ చైల్డ్స్. బేసిక్లీ ఉంటుంది కదా మన సొసైటల్ నార్మ్స్ అన్నీ, అమ్మాయిలకి చదువు ఎందుకు అండ్ వాళ్ళకి జాబ్ ఏం చేస్తారు అది ఇది అని. బట్ మా అక్క she a software engineer in Ireland and నాకు కూడా ఇక్కడ జాబ్ వచ్చింది. మా నాన్నగారు చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. Not only my father but also my entire family, and I'm thankful for them to them for supporting me ఇంతవరకు తీసుకొచ్చారు.
శివాని, మీరు చెప్పండి, మీకు ఎక్కడ జాబ్ వచ్చింది అండ్ మీ ఫ్యామిలీ వైపు నుంచి మీకు ఎలాంటి గైడెన్స్ are support ఉండేది?
యా, నాకు సర్వీస్ నౌలో జాబ్ వచ్చింది. టూ మంత్స్ ఇంటర్న్షిప్ చేశాను ఫోర్త్ ఇయర్లో. నా పర్ఫార్మెన్స్ బేస్డ్ పైన నాకు ఫుల్ టైం ఆఫర్ ఇచ్చారు వాళ్ళు. అండ్ సపోర్ట్ ఫ్రమ్ ఫ్యామిలీ అంటే మా ఫాదర్ ఫార్మర్, అతను పెద్ద చదువుకోలేడు. అండ్ మా మమ్మీకి చదువుకోవాలని ఉండే, బట్ తను ఫైనాన్షియల్ వాళ్ళ ఫ్యామ్ మా అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీ ఫైనాన్షియల్ కొంచెం బ్యాక్ ఉండే వల్ల తను చదువుకోలేకపోయింది. She used to tell me always, చదువుకుంటే మంచి పొజిషన్లో ఉండాలి, నువ్వు ఏం చేసినా కానీ ఫోకస్గా చేయి. She used to not tell that నువ్వు ఇలానే ఉండాలి అలానే ఉండాలి, నువ్వు ఏం చేసినా కానీ ప్రాపర్గా చేయి, ఏమన్నా గైడెన్స్ కావాలన్నా నన్ను అడుగు. మా ఇంట్లో కాకుండా మా చుట్టాల వాళ్ళు కూడా కొంచెం హెల్ప్ చేశారు నాకు, ఇలా ఉంటుంది సాఫ్ట్వేర్ అనేది. అది నాకు బీటెక్ ఈ కాలేజ్లో వచ్చినప్పుడు నేను మా అన్నయ్యని అడుగుండే. Then he said like it's a very good college and you joined even in I T. మంచిగా కంప్యూటర్ సైన్స్ సబ్జెక్ట్స్ బాగా నేర్చుకో, కోడింగ్ బాగా చేయి, నీ కెరియర్ బాగుంటుంది.
నువ్వు ఎక్స్పెక్ట్ చేసావా అంటే ఇంటర్న్షిప్కి వెళ్ళినప్పుడైనా నీకు కాన్ ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చిందా, షూర్గా నాకు జాబ్ ఉంటుంది ఇందులో అనేది ఒక కాన్ఫిడెన్స్ అప్పుడు బిల్డ్ అయిందా?
యాక్చువల్లీ నాకు ఇంటర్న్షిప్ రావడమే ఒక పెద్ద విజయంలా అనుకున్నాను నేను. యాక్చువల్లీ ఏదన్నా ఒక మంచి కంపెనీలో ఇంటర్న్షిప్ చేయాలని ఉండే నాకు ఫస్ట్ ఇయర్ నుంచే. ఈ కంపెనీ ఒక ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీ కావడం వల్ల నాకు ఇంకా చాలా హ్యాపీగా ఉండే. అండ్ నేను అక్కడికి వెళ్ళాక మా టీం అందరూ చాలా సపోర్టివ్గా ఉన్నారు. ఏదన్నా రాకపోయినా కానీ హెల్ప్ చేయడం, నన్ను మోటివేట్ చేయడం, వాళ్ళ కాన్ఫిడెన్స్ వల్ల నాకు వస్తుంది అన్నది ఉండే. వాళ్ళ మనసులో ఏముందో మనకి ఇప్పటికీ తెలియదు, కానీ they used to always push me forward అనమాట.
సో ఫస్ట్ మీకు జాబ్ ఇలా కన్ఫర్మ్ అయింది అని ఎలా తెలిసింది? తెలిసినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
ఇంటర్న్ నేను థర్డ్ ఇయర్లో థర్డ్ ఇయర్ ఎండింగ్లో సమ్మర్ వెకేషన్లో అడోబీలో ఇంటర్న్షిప్ చేశాను. Two and half months summer internship. Internship చేసిన టూ వీక్స్ తర్వాత మాకు మెయిల్స్ వచ్చాయి స్టేటస్ గురించి, ఇంటర్న్షిప్ ఫుల్ టైం వచ్చిందా రాలేదా అని. సో ఆ టైంలో మా పేరెంట్స్ ఇంట్లోనే ఉన్నాను, మా పేరెంట్స్ ఉన్నారు, చాలా ఆనందంగా ఫీల్ అయ్యారు. It was magical moment అనమాట, my first employment. So చాలా బాగా హ్యాపీ ఫీల్ అయ్యారు.
సో మీకు అరౌండ్ ఎంత ప్యాకేజ్లో ఉన్నారు అండ్ మీ బీటెక్లో మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
నాకు కరెంట్లీ అడోబీలో ఒక forty five C T forty five lakh C T C ఉంది. బ్యాక్గ్రౌండ్ అనేసరికి నేను జీ నారాయణమ్మ ఇన్స్టిట్యూట్లో కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నాను, బీటెక్ పర్స్యూ చేస్తున్నాను. Regarding my background, coding background గురించి అయితే ఫస్ట్ ఇయర్ నుంచి మాకు కాలేజ్లో చాలా ఎంకరేజ్మెంట్ దొరికింది. ఫస్ట్ ఇయర్ నుంచి హ్యాకథాన్స్లో పార్టిసిపేట్ చేయడానికి, సెకండ్ ఇయర్ నుంచి రియల్ వరల్డ్ ప్రాబ్లమ్స్లో పార్టిసిపేట్ చేయడానికి, ఇంకా థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్స్కి మాకు are and D research and డెవలప్మెంట్లో ఛాలెంజింగ్ ప్రాజెక్ట్స్ పైన పార్టిసిపేట్ చేయడానికి ఆపర్చునిటీస్ దొరుకుతాయి. So college placement department placement training provide చేశారు, వేరియస్ ప్లాట్ఫామ్స్ ప్రొవైడ్ చేశారు. సో వీటి వల్ల మాకు చాలా హెల్ప్ అయింది ఇంటర్న్షిప్స్ అని ఆన్ క్యాంపస్ ఆపర్చునిటీస్లో అప్లై చేసేటప్పుడు.
సో మీరు ఎప్పుడు జాబ్లో జాయిన్ అయ్యే అవకాశం ఉంది? అండ్ మీ ఫస్ట్ శాలరీ చాలా మందికి చాలా స్పెషల్ ఉంటుంది. ఇంటర్న్షిప్ వేరు, బట్ శాలరీ వైజ్గా చూస్తే ఫస్ట్ శాలరీకి చాలా ప్లాన్స్ ఉంటాయి. మీకు అలాంటి ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా?
జాయినింగ్ అయితే నాకు next year twenty twenty five ఇయర్లో జులైలో జాయినింగ్ డేట్ ఉంది. ఫస్ట్ శాలరీతో నేను ఆబ్వియస్లీ మా పేరెంట్స్ కోసం I want to buy something that they remember, because ఇప్పటి వరకు పేరెంట్స్ చాలా ప్రేమగా పెంచారు, ఏది అడిగినా ఇప్పించారు, అవసరాలు లగ్జరీ కాదు నెసెసిటీస్ అన్నీ కూడా తీర్చారు. I want do something for my parents, వాళ్ళు గుర్తుపెట్టుకునేలాగా.
గాయత్రి, మీరు చెప్పండి, ఎలా అనిపిస్తుంది ఒక మంచి కంపెనీలో ఒక మంచి ప్యాకేజ్తో నలుగురికి అంటే ఇన్స్పైరింగ్ ఉండేలాగా జాబ్ రావడం అనేది నిజంగా చాలా గ్రేట్ థింగ్. మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఫస్ట్ సెకండ్ ఇయర్ నుంచి మాకు మా కాలేజ్ చాలా సపోర్ట్ చేసింది, ప్రీ ప్లేస్మెంట్ ట్రైనింగ్ ప్రొవైడ్ చేసింది. And my family was also very supportive. ఎప్పుడు నన్ను మోటివేట్ చేశారు, ఎప్పుడు నేను లోగా ఫీల్ అయినా కూడా నన్ను మోటివేట్ చేస్తూ సపోర్ట్ చేశారు. So I'm very thankful to my college and as well as my family as well.
మీకు ఏ కంపెనీలో జాబ్ వచ్చింది అండ్ ప్యాకేజ్ ఎలా ఉంది అండ్ దీనికోసం మీరు ఎంత కష్టపడ్డారు ఇండివిజువల్గా?
నాకు సమ్మర్ ఇంటర్న్షిప్ వచ్చింది ట్విలియోలో. ఆ తర్వాతకి పర్ఫార్మెన్స్ బేస్ నాకు ఫుల్ టైం కన్వర్షన్ జరిగింది. అండ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ జూన్లో జాయిన్ అవుతున్నాను. అండ్ సిటీసీ వచ్చేసి అరౌండ్ ట్వంటీ టూ ల్యాక్స్. నేను సెకండ్ ఇయర్ నుంచి కన్సిస్టెంట్గా కోడింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాను. అది నాకు చాలా హెల్ప్ అయింది ట్విలియోలో రావడానికి.
జనరల్గా అందరూ చదువుకుంటారు, కానీ కొందరికి క్యాంపస్ ప్లేస్మెంట్స్లో వస్తే కొందరికి రాకపోవచ్చు. వచ్చిన వాళ్ళు హైయెస్ట్ లోయెస్ట్ ప్యాకేజెస్ కూడా ఉంటాయి. సో మీరు ఇంత మంచి ప్యాకేజ్కి సెలెక్ట్ అయ్యారు కదా, మీ జూనియర్స్కి మీరు ఏం సజెషన్ ఇస్తారు? అంటే
మా జూనియర్స్కి అయితే నేను ఒకటే ఇస్తాను, hard work and consistency. First year నుంచి బేసిక్లీ కొంతమంది సెకండ్ ఇయర్లో స్టార్ట్ చేస్తారు, థర్డ్ ఇయర్లో స్టార్ట్ చేస్తారు, బట్ ఫస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తే మంచి హెడ్ స్టార్ట్ ఉంటుంది. సో కాలేజ్ చాలా ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేస్తుంది, బట్ అన్నింటినీ మంచిగా యూస్ చేసుకొని సీనియర్స్ నుంచి గైడెన్స్ తీసుకుంటూ ప్రాజెక్ట్స్ చేస్తూ హ్యాకథాన్స్లో పార్టిసిపేట్ చేస్తూ బాగా యాక్టివ్గా ఉండడం, ఇంకా కోడింగ్ అనేది కన్సిస్టెంట్గా చేయాలి, హార్డ్ వర్క్ చేయాలి, ఎక్కువ నెంబర్ ఆఫ్ అవర్స్ స్పెండ్ చేస్తూ ఉంటే కాంపిటేటివ్ ప్రోగ్రామింగ్, డేటా స్ట్రక్చర్స్ లాంటివి తెలుసు, వాటిపైన బాగా కాన్సన్ట్రేట్ చేస్తే ఒక ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీ రావచ్చు అని నా ఉద్దేశం.
కొత్తగా చాలా రకాల కోర్సెస్ వస్తున్నాయి, రోజుకొకటి కొత్త కోర్సు వినిపిస్తుంది. ఇలాంటి కొత్తవి నేర్చుకోవడం మన కెరీర్కి ఎలా యూజ్ అవుతుంది?
ఇప్పటికైతే ప్రస్తుతానికి ఎంఎల్, పైథాన్ అవి బాగా నడుస్తున్నాయి. సో కొత్త వాటిపైన చేయడం వల్ల మనకి కంపెనీస్కి ప్రాజెక్ట్స్కి వెళ్ళినప్పుడు మీరు ఏం ప్రాజెక్ట్ చేశారని అడుగుతారు ఆబ్వియస్గా. మనం ఒక మంచి న్యూ టెక్నాలజీతో చేయడం వల్ల వాళ్ళకు ఒక మంచి ఇంప్రెషన్ వస్తుంది. అరే ఈ అమ్మాయి బాగా చేసింది, ఈ అబ్బాయి బాగా చేసుకున్నాడు, కంపెనీకి రాకముందే ఇంత మంచి నాలెడ్జ్ ఉంటే కంపెనీకి వచ్చాక ఇంకెంత మంచి నాలెడ్జ్ ఉంటుంది. మన నాలెడ్జ్ని వాళ్ళు కొంచెం హైగా ఎక్స్పెక్ట్ చేస్తారు.
లాంగ్వేజెస్ మీద పట్టుండడం అనేది మనకి ఎప్పుడు కూడా జాబ్కి కొంత అడ్వాంటేజ్ అవుతుంది. సో దాని గురించి మీరేమంటారు?
నేను చేసేదంతా జావాలో చేస్తాను, బట్ చాలామంది సి ప్లస్ ప్లస్లో చేస్తారు, పైథాన్లో చేస్తారు, అన్నీ చేస్తారు. కానీ చాలామంది ఏమనుకుంటారంటే అన్నిట్లో ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి, దేంట్లోనూ పట్ ఫుల్ గ్రిప్ ఉండదు బేసిక్గా. సో నేను చెప్పేది ఏంటంటే like whatever you learn ఫుల్ఫిల్గా.
ఫైనల్గా మీరు మీ జూనియర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారంటే, మీ ముందు సీనియర్స్ కూడా మంచి మంచి ప్యాకేజెస్తో బయటకు వెళ్ళారు, మీరు ఇప్పుడు మంచి ప్యాకేజెస్తో వెళ్తున్నారు. సో మీ జూనియర్స్కి మీరేం చెప్తారు ఈ సక్సెస్ గురించి?
As everyone said, college మాకు చాలా ఆపర్చునిటీస్ ఇచ్చింది, టు చాలా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ని ప్రొవైడ్ చేసింది. ఇప్పుడు ఇంకా మా జూనియర్స్కి లైక్ సెకండ్ ఇయర్ నుంచి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ స్టార్ట్ అయ్యాయి, మాకున్నప్పుడు థర్డ్ ఇయర్ నుంచి. సో దాంట్లో వాళ్ళు వాళ్ళ ఫుల్ ఎఫర్ట్స్ పెట్టాలి. అండ్ then self motivation అనేది ఉండాలి. వాళ్ళకి చేయాలి అనేది లేకపోతే లైక్ ఎన్ని ఆపర్చునిటీస్ ఇచ్చినా అవి వేస్ట్ అయిపోతాయి. అండ్ then వాళ్ళు కన్సిస్టెంట్గా కోడింగ్ని ప్రాక్టీస్ చేయాలి. ఈవెన్ మనం ఇంకా వేరే చాలా ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత కూడా ఏ కంపెనీ అయినా ఫస్ట్ డేటా స్ట్రక్చర్స్ కోసం they will ask in first round only. So it's very important. దాన్ని మన లైఫ్లో ఒక పార్ట్గా తీసేసుకోవాలి.
చాలామంది ఏం చేస్తారంటే బీటెక్ అయిపోయిన తర్వాత చిన్న చిన్న జాబ్స్ లేదంటే ఇమీడియట్గా ఏదో ఒక జాబ్లో జాయిన్ అవ్వాలన్న ఉద్దేశంతో జాబ్స్ చూస్ చేసుకుంటూ ఉంటారు. కానీ అలా కాకుండా మనకి సంబంధించింది మనం ఫ్యూచర్లో గ్రోత్ ఉన్న వాటిని చూస్ చేసుకుంటే కెరీర్ బాగుంటుంది అనేది కొంతమంది చెప్తుంటారు. మీరేం సలహా ఇస్తారు?
సో స్టార్టింగ్ బాగుంటే, లైక్ మన స్టార్టే బాగుంటే ఆబ్వియస్గా తర్వాత బాగుంటుంది. లైక్ ఇంట్రెస్టెడ్ ఫీల్డ్లోకి వెళ్తే సక్సెస్ అవ్వడానికి ఎక్కువ రేట్ ఉంటుంది. అండ్ కాకపోతే ఇన్ కేస్ ఇప్పుడు అందరికీ ఇంత మంచి కాలేజ్ ప్లేస్మెంట్స్ ఉంటాయని ఉండదు. నారాయణమ్మలో మాకు ఇంత వచ్చాయి, బట్ అలా ఉండకపోతే ఇన్ కేస్ that's fine. ఇప్పుడు మీరు వెళ్ళిన తర్వాత you can still learn the things. అంటే learning is like a continuous system. It's not like ఇక్కడ ఆగిపోద్ది, ఇప్పుడు ఇంజనీరింగ్ అయి అయిపోయాక లెర్నింగ్ ఆగిపోద్ది అని కాదు, ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉండాలి. ఒకవేళ కాలేజ్ తర్వాత వెంటనే మంచి జాబ్ రాకపోతే you can still learn after that, like while doing the job it is possible. So నేర్చుకొని అప్పుడు కూడా కంపెనీస్కి అప్లై చేస్తూ రెజ్యూమే బాగా ప్రిపేర్ చేసుకుంటూ తర్వాత ఉంటే they success in life.
Thank you so much. Congratulations. మీ అందరికీ ETV తరపున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you. So ఇది నిరంతర శ్రమ, కష్టపడే తత్వం, ఎప్పటికప్పుడు నేర్చుకునే అలవాటు, కొత్త లాంగ్వేజెస్ మీద పట్టు, ఇవన్నీ ఉంటే మంచి ప్యాకేజెస్తో మంచి జాబులు సాధించడం పెద్ద కష్టమేమీ కాదు. ఒకవేళ తొలి ప్రయత్నంలోనే మంచి ఉద్యోగం రాకపోయినా సరే నిరంతరంగా కష్టపడి దానికోసం సాధన చేస్తుంటే గనక తప్పక మంచి కొలువులు సాధించవచ్చు అని చెప్తున్నారు ఈ విద్యార్థులు. కెమెరా పర్సన్ దేవేందర్తో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.